హాయ్, నమస్తే. మా అన్నలకు, వదినలకు, మా తమ్ముళ్ళకు, మా చెల్లెళ్ళకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా రోజులకు వచ్చేసా, ఎందుకంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం లేట్ చేసా, ఏమనుకోకండి. ఈరోజు నేను చెప్పేది మార్పు. అసలు నిజంగా మనలో మార్పు ఉందా, మనం మారుతున్నామా అనేది మనం ఆలోచన చేయాలి. మార్పు ఏ విధంగా వస్తుంది మరి అది కూడా తెలుసుకోవాలి. కాబట్టి మార్పు అనేది మాటతో వస్తుంది, కానీ ఆ మాట నేర్చుకోవడానికి మనం ఎవ్వరం కూడా కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్ చూపించం. ఎందుకంటే ఏదైనా వినాలంటే ఏ ఆ సొల్లు ఎందుకులే మనకు అనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్క చోట కూడా ఏదో ఒక విషయం పరంగా మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఒక్క మాటలోనే తప్ప ఇంకా దేంట్లో దొరకదు. నిజం, మీరు నమ్మండి నన్ను, నేను మారిన. ఎలా మారాను అంటే నా గురువు. నేను చిన్నప్పుడు 4 ఇయర్స్ 5 ఇయర్స్కు స్కూల్ మానేసి ఉన్నప్పుడు సుజీ కుమార్ సార్ అని నా చిన్నప్పున్న టీచర్, ఎడ్లు గొడ్లు వ్యవసాయ పనులు చేస్తూ ఉన్నప్పుడు మా నాన్న ఫుల్ డ్రింకర్. స్కూల్కి వెళ్తుంటే మా వాళ్ళే ఆ స్కూల్ ఎందుకులే అని నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు మా మమ్మీ మా డాడీ. అయినా నాకు చదవాలని ఏదో ఆతృత ఉండే, అయినా ఎవరు కూడా నన్ను ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు లేరు. ఒకవేళ నేను చదువుతా అని ఒకవేళ చెప్పినా కూడా, నువ్వు చదువుతావా, నీ వల్ల అవుతుందా, నువ్వు చేయగలుగుతావా, అసలు చదువు అంటే ఏంటి తెలుసా, అందులో English, Hindi, maths, physics, chemistry ఇవన్నీ ఉంటాయి, అసలు నువ్వు చదవగలుగుతావా అనేవాళ్ళు. అప్పుడు చదవాలని వచ్చిన ఆలోచన కూడా అక్కడి వరకే స్టాప్ అయిపోయేది.
కానీ నా గురువు సుజయ్ కుమార్ సార్ గారు ఎడ్లకు వెళ్ళే సమయంలో అటు నుండి సార్ వస్తున్నారు, ఇటు నుండి నేను ఎడ్లకు వెళ్తున్నా. అప్పుడు నన్ను నా చేయి పట్టుకొని లాక్కొని స్కూల్కి వెళ్ళి, అరే చెంచు నువ్వు చదువురా, నువ్వు చదివితే నువ్వు మారుతావు, నీ కుటుంబం మారుతుంది, మీ బతుకులు ఈ విధంగా ఉండయి అని నన్ను గుర్తించి నా జీవితాన్ని మార్చి స్కూల్కి తీసుకెళ్ళినటువంటి గురువు. ఎక్కడున్నా ఆ గురువుకి నేను కృతజ్ఞత కలిగి ఉంటా. సారు పాదాలను పట్టుకొని ప్రాధేయపడుచున్నా. ఎందుకంటే నిజంగా అలాంటి వ్యక్తులు దొరకరు. మన చుట్టుపక్కల మీరు చూడండి, ఎవరైనా కూడా నెగిటివ్ ఎప్పుడు కూడా మనం ఎదుగుతున్నామంటే వాళ్ళు ఏదో సహించలేని ఆవేశం, మనం ఎప్పుడైనా చెడగొట్టాలి చెడగొట్టాలని అలాంటి కకృతి ఉంటుంది. కానీ నిజంగా ఒక గురువు దగ్గర మాత్రమే ఎలాంటి కపటం ఉండదు. మనం ఎదగాలనే ఆశయంతో అతను పనిచేస్తారు. కాబట్టి నేను ఒక గురువుగా, ఒక పీటీ టీచర్గా చేస్తున్న మీ అందరి పిల్లలను కూడా మీరు ఒక మంచి మాట చెప్పి, మీరు కూడా ఎంకరేజ్మెంట్ చేసి, ఏ విధంగా అయితే మన పిల్లల ఆలోచనలు ఉన్నాయో వాటిని తెలుసుకొని ఆ ఆలోచనకి తగినట్టుగా మీరందరూ కూడా సహకరించండి. మీ పిల్లలు కూడా అద్భుతమైన శక్తి దాగి ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరం కూడా డిఫరెంట్ స్టైల్లో, మీ పిల్లలు ఉన్నట్టు మా పిల్లలు లేరు, మీరున్నట్టు నేను లేను, నేనున్నట్టు మీరు లేరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డిఫరెంట్ క్రియేటివిటీ, డిఫరెంట్ వేరు వేరు నాలెడ్జి కలిగి ఉంటాం. కాబట్టి మన పిల్లలలో ఎలాంటి నాలెడ్జ్ ఉంది, దేని మీద ఆసక్తి ఉంది, దాన్ని తెలుసుకొని వారిని దాంట్లోనే ఎదగడానికి మీరు కొంచెం పుష్ చేయండి. ఒక జగల ఏపీలో మీరు చూసే ఉంటారు, వాళ్ళ కొడుకు 6 సబ్జెక్టు ఫెయిల్ అయినా కేక్ కటింగ్ చేసిండు. ఎంకరేజ్మెంట్.
డిస్కరేజ్మెంట్ చేయకుండా ఎంకరేజ్మెంట్ చేసిండ్రు. కాబట్టి చదివితేనే జాబ్ వస్తేనే బతుకుతారు అనేది కాదు. మనకు జ్ఞానం కావాలంటే చదువు మెయిన్ ఇంపార్టెంటే. కానీ చదువు లేకపోయినా కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. థామస్ అల్వా ఎడిసన్ మీకు అందరికి తెలుసు, బల్బుని కనిపెట్టిండ్రు కదా. ఆ బల్బు కనిపెట్టక ముందు అతను చిన్నప్పుడు అతనికి అసలు చదివే రాదు. కానీ వాళ్ళ అమ్మ తన వెంట ఉండి ఎంకరేజ్మెంట్ చేసింది. వాళ్ళ టీచర్స్ అతనికి చదువు చెప్పడం మా వల్ల కాదని ఇంటికి పంపేశారు. ఒక్క మాటలు చెప్పాలంటే అప్పుడు వాళ్ళమ్మ ఏడుస్తూ అతనికి మంచి మాటలు చెప్తూ డాడీ చదువు అని ఎంకరేజ్మెంట్ చేసింది. తను చదువు నేర్పించింది. ఫిజిక్స్ నేర్చుకొని అతను బల్బుని కనిపెట్టడానికి మంచి సంస్థగా మారారు. కాబట్టి అతను కనిపెట్టిన బల్బు వల్లే మనం ఈ వెలుగులో ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి అద్భుత శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తిని, ఆ స్కిల్ని మీరు గుర్తించి ఖచ్చితంగా మీరు ఏం వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక్క మాట చెప్తే మేమున్నామయ్యా, మేమున్నాం డాడీ, మేమున్నాం అమ్మ, మీరు చదవండి, ఏది ఏమైనా మేము చూస్తాం, చూసుకుంటామని ఎంకరేజ్మెంట్ చేయండి. అంతే చాలు, దూసుకపోతారు మన పిల్లలు. నేటి కాలంలో ఎలా ఉన్నారంటే రాకెట్లా దూసుకపోతున్నారు. మీరు సపోర్ట్ చేయకుండా మీరు చూద్దాం వద్దు, నీకు ఇది రాదు అది రాదు అని అలాంటి డిస్కరేజ్మెంట్ ఆపి వాళ్ళ మార్పుకు మీరే కారణం అవ్వాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మా పేరెంట్స్ నాకు అంతగా మనీ ఇవ్వకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ అనేది ఇచ్చారు. ఆ ఫ్రీడమ్ వల్లే నేను ఈరోజు ఇలా ఉన్నాను. అందరూ ఆ ఫ్రీడమ్ని ఉపయోగించుకొని కొందరు మంచి కోసం వినియోగించుకుంటారు, కొందరు చెడు కోసం వినియోగించుకుంటారు. అది కూడా చెప్తున్నా, మన పిల్లలు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది మీరు అబ్జర్వ్ చేసి చెడు చేస్తే గద్దించండి, మంచి చేస్తే ఎంకరేజ్మెంట్ చేయండి. అప్పుడే వాళ్ళు ముందుకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. అప్పుడే వాళ్ళు భయం అనేది తొలగిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క పిల్లలకు ఒక మార్పు తెచ్చే వాళ్ళలాగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని కూడా మారవచ్చు. చదివినాం మేము చదవలేదు, నేను చెప్తే వింటారా అనేది పక్కన పెట్టండి. మాట ఏముంది చెప్పండి, ఒక్క మాట. ఆ మాటతోనే మారిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అందులో నేను కూడా మారాను. ఒక పీటీ టీచర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా ఎన్నో బహుమతులు, ఎన్నో రివార్డ్స్ తీసుకుంటున్నా. గ్రాడ్యుయేషన్స్ మీరందరూ చూస్తున్నారు. నేను ఒకప్పుడు తిండి లేకుండా చీకటి గదిలో ఏడుస్తూ బాధలని భరిస్తూ నాకు రాని పనంటూ లేదు. కంకరెట్, సిమెంట్, ఎడ్లు, గొడ్లు అన్నీ నాకు ఆ పనులన్నీ తెలుసు. కాబట్టి ఏ పని చేసినా ఒక లక్ష్యం, ఒక గమ్యం మాత్రం దాన్ని మర్చిపోకుండా ఉంటే ఖచ్చితంగా మన కష్టానికి తగినట్టు దేవుడు ప్రతిఫలం ఇస్తారని వింటూ ఉంటాం. కాబట్టి అవన్నీ ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు చేసి విని అనుభవించే వాటిని చెప్పి ఉన్నారు, కానీ మనం వాటిని పాటించలేకపోతున్నాం. ఓకే, ఇప్పటి నుండైనా మనం మారాలి, నేర్చుకోవాలి అనే తత్వం మనలో రావాలి. నేర్చుకున్నట్లయితేనే మనలో మార్పు జరుగుతుంది. వీడు చెప్పారా వాడు చెప్పారా అని కాదు. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చూడండి. ఒక పెద్ద బిలియనీర్, అతను ఒక ఊరికి వెళ్ళడం కొరకు రైల్వే స్టేషన్కి వస్తున్నాడు. అక్కడ ఒక బిగ్గరు అడుక్కునే వ్యక్తి, నేను ఇతన్ని అడిగితే నాకు బాగా డబ్బు ఇస్తాడని ఆతృతతో అతన్ని వెళ్ళి డబ్బు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. ఎందుకో తెలుసా? నువ్వు నాకేమైనా ఇస్తేనే నేను ఇస్తా అని చెప్తాడు.
అప్పుడు నేను ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని అతను ఆ యొక్క వేట మీద వేట మీద తిరుగుతూ ఉండగా ఒక బొక్కె దొరుకుతుంది. ఆ బొక్కే ఇవ్వాలి సార్కి, అప్పుడు నాకు ఏది కావాలంటే కూడా అది ఇస్తారు అనే ఆలోచనతోని ఒక బొక్కే తీసుకొని సార్ని కలిసినప్పుడు ఒక మాట చెప్తారు, ఏది బొక్కెనికి తీసుకోకూడదు, నువ్వు రూపాయి పెట్టు, 10 రూపాయలు సంపాదించుకో, ఒక మాట విను, ఆ మాటను 10 మందికి పంచు అని జ్ఞానాన్ని అక్కడ బోధించడం జరుగుతుంది ఆ గురువు.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters.
కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రతిదీ విని వాటిని పాటించి నేర్పిస్తారని, మీ పిల్లల్లో మీ కుటుంబంలో మార్పు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మన యూట్యూబ్ ఛానల్ని కొంచెం subscribe చేసి like కొట్టి watch చేయండి, షేర్ చేయండి.
Every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on.
Thank you.